జయంతి ఉత్సవాలు, బర్త్డే సందర్భంగా ఈ సేవా కార్యక్రమాన్ని మనం రూపొందించుకున్నాం. సెప్టెంబర్ 17th మన ప్రియతమ నేత మోడీ గారి, అక్టోబర్ 2వ తారీఖు నాడు గాంధీ గారి, లాల్ బహదూర్ శాస్త్రి గారి, అదేవిధంగా అంత్యోదయ పూరెస్ట్ ఆఫ్ పూర్ పనిచేయాలని చెప్పి ఆ సిద్ధాంతాన్ని ప్రవచించినటువంటి ఉపాధ్యాయ గారు, వారి నలుగురి ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో మన గ్రామంలో కూడా ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన వాళ్ళు జగన్ గౌడ్ గారు, పవన్ రెడ్డి గారు ఇద్దరు. ఈ రక్తదాన శిబిరంలో ఇప్పుడు రక్తాన్ని ఇస్తున్నటువంటి మిత్రులు రాజశేఖర రెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి, రమణారెడ్డి గారు, సోమిరెడ్డి గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, మొన్ననే మన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సుదర్శన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, తిరుమల రెడ్డి గారు, పవన్ రెడ్డి, శ్రీ సుధా, రాణి సుధాకర్, గీతారాం, రాజమణి, ఇంకా అనేక మంది నాయకులు ఉన్నారు. చాలా పేర్లు ఉన్నాయి. అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం. అందులో మన దగ్గర కూడా గొప్పగా నిర్వహిస్తున్నందుకు నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పర్వతాపూర్ డాక్టర్సా? డాక్టర్లకు కూడా పర్వతాపూర్ గ్రామం ఫిర్జాదిగూడ. నిజంగా అదృష్టం ఎక్కడంటే మనం పెద్ద తిరగలే, మేము తిరగలే, మీరు తిరిగిండ్రు. అయినా గొప్పగా ఆదరించి గొప్ప మెజార్టీ ఇచ్చినటువంటి ప్రాంతంలో పర్వతాపూర్ కూడా ఒకటి ఉన్నది. సంతోషం. అందుకనే నేను చాలాసార్లు చెప్తా, వీటికి రుణం తీర్చుకునేంత కెపాసిటీ మనకు ఉండదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తి, ఆ తీర్పుకు మనం ఎంత చేసినా తక్కువనే. మా పాత మిత్రులు మనోహర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. అన్నాడు, చాలా గొప్పగా మీరు రాకపోయినా కూడా గొప్పగా ఓట్లేయించినామని అంటున్నాడు. మేమంతా పాత ఉద్యమకాళ్ళం. ఆ హాల్ ఇచ్చిన పెద్ద మనిషి ఉద్వేగానికి గురై నమస్కారం చేస్తున్నాడు. నిజం కూడా ప్రజలు చాలా గొప్పలు ఉంటారు.
అన్ని వేళలలో డబ్బులు పనిచేయవు, అన్ని వేళలలో డబ్బులు పనిచేయవు. కానీ అన్ని వేళలా పనిచేసేది ఒకటి ఉన్నది, మానవ సంబంధాలు పనిచేస్తే గుర్తుపెట్టుకోండి. అన్ని వేళలా పనిచేసే మానవ సంబంధాలు. నీ సర్వీస్. లీడర్ అంటే పిలిస్తే పలికే నాయకుడిగా ఉండాలని, ఆపదలో ఆదుకునేటువంటి నాయకుడిగా ఉండాలని కోరుకుంటారు ప్రజలు. కాబట్టి ఎక్కడో ఇంతకుముందు ఒక ఫోన్ వచ్చింది నాకు, యూపీలో ఒక మహిళ ఫోన్ చేసింది, मैं बीजेपी का लीडर हूँ यहाँ का, मैं हैदराबाद आया था, आपके बारे में हमारे लोग बहुत बता रहे। అంటే 25 ఏళ్ళుగా నాలాంటి చరిత్ర మీ కళ్ళ ముందు ఇట్లా కదలాడుతూ ఉంటుంది, దానికి ఒకరు చెప్పాల్సి అక్కర్లేదు. వాస్తవం మన పార్టీలో 3.5 సంవత్సరాలు 4 ఏళ్ళే కావచ్చు, కానీ 25 ఏళ్ళ చరిత్ర మీ కళ్ళ ముందు ఉంది కాబట్టి తప్పకుండా అది మనకు కలిసి వచ్చేటువంటి అంశం. ఇక దేశంలో పార్లమెంటు పెద్దది, పార్లమెంట్ పెద్దది, నిజంగా మార్కెట్ చేస్తూనే ఉన్నాం మనం. అంటే ఎవరు మాట్లాడినా దేశంలో పెద్ద పార్లమెంటు బ్రహ్మాండం ఏంటంటే, అంటే ఓట్ల పరంగా చూస్తే తెలంగాణలో మెజార్టీ పరంగా మనం మూడో ప్లేస్ ఉన్నా కూడా ఓట్ల పరంగా చూస్తే మాత్రం నంబర్ 1 స్థానంలో ఉన్నటువంటిది మల్కాజ్గిరి పార్లమెంట్. జనరల్గా సిటీలో ఎప్పుడు 50, 49%, 42%, 50% మించి పడదు. మొన్నటిసారి మాత్రమే 51 పాయింట్ సమ్ చేంజ్ 52 అందాజగా పడ్డది. ఆ పడదాంట్లో కూడా బ్రహ్మాండంగా ఓట్లు వచ్చినాయి. అంటే 50% కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. 52 పోలైన ఓట్లల్లో 52% ఓట్లు రావడం అనేది అదొక చరిత్రనే, రికార్డే. అట్లా ఇక్కడ 60 వచ్చింది. ఒక నియోజకవర్గంలో మొత్తంగానే 60 పైన వచ్చింది ఎల్బీ నగర్లో, అట్లా వచ్చింది. ఒకడ 40 వస్తుంది, ఒకడ 30 వస్తుంది. అట్లా యావరేజ్ చూసినప్పుడు 52% ఓటు సాధించినాం మనం పోలైన ఓట్లలో. మంచి విజయాన్ని కట్టబెట్టిండు. అందుకనే నేను ఎన్నికలలో ఎట్లా తిరిగినామో ఎన్నికల తర్వాత కూడా గట్టిన ఎందుకు తిరగాలనుకుంటున్నాం అంటే కనీసం దండం పెట్టని వద్దాం వాళ్ళకు. అన్నకి ఇంతగానో పని చేస్తే మనం ముఖం తెలియకపోయా, మన పేరు తెలియకపోయా, మనకు గుర్తుపట్టకపోయా, ఇట్లా వత్తాంటే వత్తాంటే 10 పేర్లు గుర్తుంటాయి, 10 మంది గుర్తుంటుంది. కాబట్టి డెఫినెట్గా అంటే ఏం కోరుకుంటారు నాయకులు అంటే వాళ్ళు అంటే కష్టపడ్డ వాళ్ళు ఏం కోరుకుంటారు అంటే ఏం కోరుకోరు, గుర్తింపు కోరుకుంటారు, గౌరవాన్ని కోరుకుంటారు. ఆ గౌరవం ఆ గుర్తింపు తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా నేను చిన్న పెద్ద కార్యక్రమాలను తేడా లేకుండా వస్తున్నాం. ఇవాళ సభ్యత్వ నమోదు కూడా చాలా సీరియస్గా చేస్తున్నాం. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఇంటికి మనం పోవాలి, ప్రతి ఇంటికి పోవాలి. మనకి నో అనే వాళ్ళు ఉండకపోవచ్చు, సభ్యత్వం ఎందుకు చేయాలని చెప్పి అడిగేటోళ్ళు ఉండకపోవచ్చు. ఎవరైనా పొలిటికల్ కార్యకర్తలు వాళ్ళ ఇల్లు తప్ప, వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప అదర్వైజ్ ఏంటంటే ఉండరు. నేను నా అనుభవంలో చెప్తున్నా, 90% పైబడి ఇప్పుడు ఈ ఫిర్జాదిగూడ ఉన్నది.
ఫిర్జాదిగూడలో 6 బూతులు, అంటే దాదాపు 6,500-7,000 ఓట్లు ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. 6,000 ప్లస్ అయితే ఉంటాయి ఓట్లు, అంతేనా? 6,000 ఓట్లుంటే జనాభా 10,000 ఉండొచ్చు, 10,000 ఉండొచ్చు. ఈ 10,000లో రాజకీయ పార్టీలకు నేను కాంగ్రెస్ను, నేను బీఆర్ఎస్, నేను బీజేపీ అని చెప్పేవాళ్ళు ఒక శాతం కంటే, ఒక 2% కంటే ఎక్కువ ఉండరు, గుర్తుపెట్టుకోండి. 1% లేదా 2% ఉంటుంది. మీరు ఇప్పుడు లెక్క తీయండి మళ్ళా. ఇలా 10,000 జనాభా ఉంది, 1% అంటే 100 మంది, 2% అంటే 200 మంది, ఓ 5% అంటే మీకు 500 మంది కావాలి. అంటే నేను బీజేపీ అని చెప్పి రోజు తిప్పుకొని తిరిగేటోళ్ళ సంఖ్య నీ 5% కొడితే ఉండదు నాకు తెలుసు. ఉంటారా ఈ ఫిర్జాదిగూడలో? ఓ ఉంటే 50 మంది ఉంటారు, లేదా 100 మంది ఉంటారు తప్ప అంతకంటే ఎక్కువ ప్రసక్తి లేదు. అంటే 1% 2% మాత్రమే రాజకీయ పార్టీలుగా ఐడెంటిఫై అయ్యి మేము ఈ పార్టీ అని చెప్పుకుంటుంటారు తప్ప 90% పైబడి ఏ పార్టీకి ఐడెంటిఫై అయి ఉండరు. ఇది అంగీకరిస్తారా నేను చెప్పేది? అభిమానం ఉండొచ్చు, మళ్ళా అభిమానం ఉండి వేరు, కండవ కప్పుకొని బయటికి చెప్పేవాళ్ళు ఒక రకం, అభిమానులుగా ఉండేటోళ్ళు ఒక రకం. కానీ ఏదేమైనప్పటికీ అభిమానంతో కలిపి కూడా నీకు 10% కంటే ఎక్కువ ఉండరు. అంటే 90% మంది న్యూట్రల్గా ఉంటారు, అప్పటి పరిస్థితుల అనుగుణంగా అప్పటి పోయి అడిగే లీడర్ యొక్క గ్లామర్, ఆయన కూడా పేరు ప్రతిష్టకు అనుగుణంగా చేస్తే తప్ప వేరే ఉండదు. కాబట్టి అంటే ఈ మాట ఎందుకు చెప్పాలంటే 90% ఇండ్లు, 90% మంది ప్రజలు వాళ్ళు పెద్ద ఈ పార్టీ ఆ పార్టీ ఉంటారు. మీరు పోతే మనకు చేరేటువంటి ఆస్కారం ఉంటుంది. అంటే మనం 40-50% రీచ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది అన్నమాట చెప్తున్నాను. మెంబర్షిప్ కనుక నిజంగా చేయదలుచుకుంటే 40-50% కంటే ఎక్కువ చేసుకునేటువంటి ఆస్కారం ఉండదు. మనది జనరల్గా జనాభా తక్కువ అని చూపిస్తారు రికార్డులలో, లేకపోతే ఓటు తక్కువ అని చూపిస్తారు, చాలా ఎక్కువ ఉంటాం మనకు. 4.5 కోట్ల జనాభా ఉంటుంది తెలంగాణలో, 4.5 కోట్ల పైన ఉంటుంది తప్ప దానికంటే తక్కువ ఉండదు. కాకపోతే ఎవరు రిజిస్టర్ చేసుకోవడానికి ముందుకు రారు కాబట్టి ఉంటుంది. కాబట్టి చాలా పెద్ద ఎత్తున 77 లక్షల ఓట్లు వచ్చినాయి మనకు. మీరే అంటున్నారు 10 లక్షల ఓట్లు మనకు పోలైతే అందులో 6-7 లక్షల ఓట్లు టార్గెట్ పెట్టుకున్నామని చెప్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా కూడా 77 లక్షల ఓట్లు పోలేని కాబట్టి దాన్ని టార్గెట్ పెట్టుకుంటే కనీసం 40-50 లక్షల ఆస్కారం ఉండదు. కాబట్టి నేను చాలాసార్లు చెప్తాను, not only ఇది మొత్తం దేశంలో పెద్ద పార్లమెంటే కాదు సుమా, ఇంకో గొప్ప అది ఉన్నది, ఇట్లా చక్కగా సగం సిటీ పోతుంది గుర్తుపెట్టుకోండి. హైటెక్ సిటీ దగ్గర స్టార్ట్ అవుతుంది, మీకు తెలుస్తుందో ఇది. ఈ పార్లమెంటు హైటెక్ సిటీ అవతల స్టార్ట్ అయ్యి హైదరాబాద్ దాకా ఉంటుంది. కాదు ఇక ఈ కాన్స్టిట్యూన్సీ అంతా ఇటే ఉంటుంది, మొత్తం ఇదంతా ఇటే ఉంటుంది. 1/8 population of Telangana, 1/8 population of Telangana in Malkajgiri alone, ఒక మల్కాగిరిలోనే ఉంటుంది గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇది పెద్ద చాలా ఇంపాక్ట్. ఇంతకుముందు చాలాసార్లు చెప్పినాం, మొత్తం అన్ని జిల్లాల నుంచి వచ్చి బతికడం ఎక్కడ ఉంటారు అంటే మల్కాగిరిలో ఉంటారు. అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి బతికడం ఎక్కడ ఉంటారు? మల్కాగిరిలో ఉంటారు. అంటే ఇక్కడ కనుక గొప్పగా ఉంటే దేశానికి పోతుంది, ఇక్కడ గొప్పగా ఉంటే తెలంగాణకు పోయేటువంటి ఆస్కారం ఉంటుందని నా పర్సనల్ అనుభవం చెప్తున్నాను. అందువల్ల మీరు కేవలం ఓట్లు, కేవలం ఒక పార్లమెంట్ అని కాకుండా అంత ఇంపాక్ట్ ఉండేటువంటి నియోజకవర్గం కాబట్టి మీరు ఎంత గొప్పగా యాక్ట్ చేస్తే, మీరు ఎంత గొప్పగా పనిచేస్తే అది దేశాన్ని విస్తరించే ఆస్కారం ఉంది, రాష్ట్ర పార్టీకి మంచి మంచి లాభం జరిగే ఆస్కారం ఉంది, పేరు వచ్చే ఆస్కారం ఉంది. సేమ్ టైం తెలంగాణలో కూడా పార్టీ విస్తరించడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అందువల్ల దయచేసి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మీరు అందరూ కూడా, నేను చూస్తా వేరే పార్టీలు ఎక్కడికి ఇంతమంది మహిళలు రారు. అతి ఎక్కువ మహిళలు పాల్గొనే ఏకైక పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకోండి. కాకపోతే వాళ్ళు సభ్యత్వంలో కూడా మేము ఇన్ని వేలు చేస్తాం, అన్ని వేలు చేస్తామని రాయించారు. మేమన్నాం మీరైందమ్మా, సగం భాగం మీది, గుర్తుపెట్టుకోండి. సభ్యత్వంలో 10% చేస్తాం, 20% చేస్తాం, మీ సగం భాగం మీదే కాబట్టి మీ బ్రహ్మాండంగా చేయడానికి ఆస్కారం ఉందని చెప్పినాం. అందరూ కూడా కుటుంబాల పరంగా దయచేసి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో 1 వీక్ 10 డేస్ పూర్తి స్థాయిలో పాల్గొని ఈ మొత్తం తెలంగాణ గడ్డ మీద ఎవరు ఎక్కువ చేసినా అంటే మల్కాజిగిరి పార్లమెంట్ ఎక్కువ జరిగిందని చెప్పి చూపించాలి. అది టార్గెట్. అందువల్ల మేము మా అధ్యక్షుడు చెప్పిన మా విక్రమ్కి, ఈ అధ్యక్షాన్ని నీ చేతిలో ఉన్న నువ్వు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు, ఎక్కడికంటే అక్కడికి, ఎంత రాత్రి అయినా కూడా వస్తా అని చెప్పిన అధ్యక్షుడు. You are my leader, నీ కార్లో కూర్చోబెట్టుకుని నన్ను తిప్పుకోమని చెప్పిన. అట్లా తిరుగుతున్నా. తప్పకుండా నేను కూడా ఒక కార్యకర్తను కాబట్టి, మీకు మీలా నేను కూడా ఒక కార్యకర్తను కాబట్టి నా వంతు కూడా కర్తవ్యం నిర్వహిస్తా అని చెప్పి మనం చేస్తూ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.